జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మోరియా స్కూల్లో ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోరియా స్కూల్ కరస్పాండెంట్ షాలెం రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెచ్ఎం గారికి మరియు టీచర్స్కి అభినందనలు తెలియజేస్తున్నానని తెలిపారు. మహిళా దినోత్సవం అనేది మహిళల విజయాన్ని స్మరించుకోవటం, లింగ సమానత్వంపై దృష్టి సారించే అంతర్జాతీయ వేడుక అని అన్నారు. మహిళా దినోత్సవానికి మన దేశంలో చాలా ప్రాముఖ్యత ఉందని, అన్ని రంగాల వారికి ప్రాముఖ్యత ఇవ్వాలని కోరారు. 1910లో ప్రముఖ సోషలిస్ట్ నాయకురాలు క్లారా జెట్ మహిళల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారని, సరోజినీ నాయుడు మహిళల అభివృద్ధికి సమానత్వం కోసం చాలా కృషి చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఈ నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మౌర్య హై స్కూల్ నుంచి ఈ ర్యాలీని జరపడానికి మాకు ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా వాస్తవంగా చెప్పాలంటే ఒక స్త్రీ ప్రతి కార్యంలో ఒక స్త్రీ చాలా బలమైనటువంటి కారకురాలు అని మామూలుగా తెలియజేస్తూ ఉంటారు. ఈ సందర్భంగా మరి మా స్కూల్ కూడా ఈ స్త్రీలని సపోర్ట్ చేస్తూ ఈ ర్యాలీని జరపడానికి మా స్కూల్ తరపున ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి హెడ్ మాస్టర్ గారికి, టీచర్స్ అందరికీ, మరి పిల్లలందరికీ అభినందనలు తెలియజేస్తూ స్త్రీలు ప్రాముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉన్నారని వారికి ఒక ప్రత్యేకమైన అభినందనలు తెలియజేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.